కష్టంలో తోడుగా సినీ నటులు వరద బాధితులకి భారీ విరాళాలు.
నిజంగా సినిమా నటులందరూ కూడా వేగంగా స్పందిస్తున్నారు.
ఎస్,
వాళ్ళందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్. అయితే వాళ్ళు అటు ఈరోజు చూసినట్లయితే పవన్ కళ్యాణ్ గారు 6 కోట్ల రూపాయలు ప్రకటించారు. 6 కోట్లు, అందులో తెలంగాణకి 1 కోటి రూపాయలు ప్రకటించారు. ఇది ఇక్కడ వచ్చినటువంటి వరదల సహాయార్థం. అంటే తెలంగాణకి కోటి రూపాయలు, ఏపీ ప్రభుత్వానికి కోటి రూపాయలు.
ఏపీకి ఎస్
అదేవిధంగా 400 గ్రామాలలో అక్కడ విపత్తు వచ్చినటువంటి గ్రామాల్లో, వరద వచ్చినటువంటి గ్రామాల్లో ఒక్కొక్క పంచాయతీకి 1 లక్ష రూపాయలు ఇవ్వటం. అంటే 4 కోట్ల రూపాయలు పంచాయతీలకి, 1 కోటి రూపాయలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, తెలంగాణ ప్రభుత్వానికి 1 కోటి రూపాయలు, మొత్తం 6 కోట్ల రూపాయలని పవన్ కళ్యాణ్ గారు ప్రకటించడం జరిగింది.
పంచాయతీలు ప్రకటించారు. ఎస్,
అండ్ ఇది ఒకటి. అంటే జనరల్గా చెప్పటం కాదు, చేసి చూపించడం అనే దానికి ఆయన ఒక కోణం. అంటే పవన్ ఫ్యాన్సు, జన సైనికులు, వీర మహిళలు ఎందుకు అంతటి ఎఫెక్షనేట్తో ఉంటారు అని అంటే, అలాంటి దృక్పథం, అటువంటి ఆలోచన, అటువంటి బాధ్యత, అటువంటి సామాజిక స్పృహ, సహాయం చేసేటువంటి దృక్పథం అది పవన్ కళ్యాణ్ గారికి ఉంటుంది. అందుకని 6 కోట్ల రూపాయలు ఇవ్వటం అంటే చిన్న విషయం కాదు కదా, చిన్న విషయం కాదు కదా.
చిన్న విషయం కాదండి.
ఆయన ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉండి, ఆ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పంచాయతీరాజ్ శాఖ ఆయన చూస్తున్నారు కాబట్టి, ఆ పంచాయతీల్లో నష్టం జరిగింది కాబట్టి తన సొంత డబ్బులతో 4 కోట్లు, అట్లాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కోటి రూపాయలు, సినిమా స్టార్ కాబట్టి తెలంగాణ ప్రభుత్వానికి 1 కోటి రూపాయలని, 6 కోట్ల రూపాయలని ఇవ్వటం జరిగింది.
ఎస్,
మరి 6 కోట్ల రూపాయలు పవన్ కళ్యాణ్ గారి ఆస్తి, జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తి చూస్తే, జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తిలో 10% ఉండదు పవన్ కళ్యాణ్ గారి ఆస్తి. 10% కూడా కాదు, ఇంకా తక్కువే ఉంటుంది.
ఇంకా తక్కువే ఉంటుంది
ఎందుకంటే ఆయన వచ్చిన మొత్తం ఇట్లా తగలేసుకుంటా పోతుంటారు. ఎవరికొకరు తగలేయటం మీన్స్ అంటే ఏదో ఒక వాటికి డొనేషన్సో, లేకపోతే ఇంకొకటో, లేకపోతే ఇంకో ఎవరైనా అడిగారనో, లేకపోతే ఇంకెవరికి చెప్పరు.
డొనేషన్స్. ఎస్,
కానీ చాలామందికి సహాయం ఎవరికి చెప్పకుండా చేస్తుంటారు. అది ఎవరికి బయటికి కూడా రాకూడదు, మూడో కంటికి తెలవకూడదు అంటారు తాను ఇచ్చినటువంటి సహాయాన్ని. మరి అలాగా చేస్తుంటారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తి ఎంతండి?
మొన్నైతే 400 కోట్లు 700 కోట్లు చూపెట్టారు ఎఫ్డేవిట్లో.
భారతదేశంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు అందరిలోకి అత్యంత ధనికమైనటువంటి ముఖ్యమంత్రి.
అవును,
ప్రతిపక్ష లీడర్లో కూడా ఆయన అంత ధనికమైనటువంటి ప్రతిపక్ష లీడర్ లేడు. మరి అలాంటి వ్యక్తి 1 కోటి రూపాయలు ఇచ్చాడు. ఏది? పార్టీ ఫండ్, పార్టీలో తీసి ఇచ్చాడు.
పార్టీ ఫండ్. ఎస్,
అది కూడా వాళ్ళు పంచుతారంట, అవి పంచుతారో లేదో కూడా తెలియదు.
ఓకే, అనౌన్స్ చేశారు అంతే.
మరి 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 దీన్ని ఎలా చూడాలి, దాన్ని ఎలా చూడాలి?
అది ఒక లీడర్ అనేటువంటి వ్యక్తి, ఒక మానవత్వం ఉన్నటువంటి వ్యక్తి యొక్క ఆలోచన విధానాలను బట్టి సహాయం ఉండేది. పెట్టేటువంటి గుణం ఉండాలండి, పెట్టేటువంటి సహాయం చేసేటువంటి గుణం ఉండాలి.
Yes
మనం ఎంతైతే ఇలాంటి కష్టాల్లో ఇలాంటి సహాయాలు మనం చేస్తామో మనకు అంతటి సహకారం భగవంతుడు కల్పిస్తాడు. అది అర్థం చేసుకోవాలి. మరి మరి ఎవరికి గుణం ఉంది, ఎవరికి గుణం లేదు అనేదాన్ని మనం మాట్లాడలేం కానీ, బట్ అది వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి సహాయం.
yes.
అట్లాగే ఎవరైతే ప్రభాస్ హీరో గారు కోటి రూపాయలు ఆంధ్రప్రదేశ్కి, కోటి రూపాయలు తెలంగాణకి ఆయన కూడా సహాయం అందించారు.
Prabhas ఒకటి, చిరంజీవి, ఎస్
అట్లాగే 50 లక్షలు తెలంగాణకి 50 లక్షలు, ఏపీకి 50 లక్షల రూపాయలని చిరంజీవి గారు, అట్లాగే అల్లు అర్జున్ గారు, అట్లాగే రామ్ చరణ్ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు, అక్కినేని నాగార్జున గారు, వీళ్ళ ఐదుగురు కూడా 50-50 లక్షలను ఇచ్చారు.
ఎస్. బాలకృష్ణ గారు కూడా సేమ్ 50 లక్షలు 50 లక్షలు ఇచ్చారు.
బాలకృష్ణ గారు కూడా 50 లక్షలు, చిరు 50 లక్షలు బాలకృష్ణ గారు కూడా ఇచ్చారు.
Yes yes.
అట్లాగే ఏపీకి తెలంగాణకి 25 లక్షల రూపాయల దగ్గరగా త్రివిక్రమ్ గారు దర్శకులు, అట్లాగే నిర్మాత Radhakrishna గారు, నాగవంశి వాళ్ళు కూడా 25-25 లక్షల రూపాయలు ఇచ్చారు.
Producers. Yes
Siddhu Jonnalagadda ఏపీకి 15 లక్షలు, తెలంగాణకు 15 లక్షలు ఇచ్చారు.
yes.
Vishwaksen వాళ్ళకు ఒక 5 లక్షలు, వీళ్ళకు ఒక 5 లక్షలు ఏపీకి తెలంగాణకి ఇచ్చారు. అలాగే దర్శకుడు వెంకీ అట్లూరి అశ్విని దత్ గారు కూడా 25 లక్షలు 25 లక్షలు ఇచ్చినట్లున్నారు.
Ashwin Dutt గారు కూడా ఇచ్చారు, 25 లక్షలు 25 లక్షలు ఇచ్చారు. Yes sir.
ఇక అలీ చెరు 3 లక్షల రూపాయలు ఇచ్చారు. ఇట్లాగే చాలామంది దాతలు ఇప్పుడు ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పిలిపించింది ఏమని, ప్రభుత్వానికి సహాయాన్ని అందించండి అని చెప్పని పిలిపించిన దానిపైన పిలుపు మేర చేసుకొని చాలామంది డొనేట్ చేస్తూ వస్తున్నారు.
ఎస్. అందరూ స్పందించారు. ఎస్.
మరి భారీగా చాలామంది విరాళాలు ఇస్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఇస్తున్నారు.
హెరిటేజీ వాళ్ళు కూడా 1 crore ఇచ్చారండి.
హెరిటేజీ భువనేశ్వర్ గారు ఈ ఆంధ్రప్రదేశ్కు 1 కోటి రూపాయలు, తెలంగాణకు 1 కోటి రూపాయలు ఇచ్చారు.
భువనేశ్వర్ గారు 1 crore Telangana. Yes.
ఇంతకుముందే సుక్కు తేజ గారు సుక్కు ఎగ్ ఫార్మ్స్ ఉంటాయి, వాళ్ళు 1,00,000 కోడిగుడ్లని సప్లై చేస్తున్నారు.
పంపిస్తా ఉన్నారు.
అట్లాగే ఒక్కొక్కరు ఒక్కొక్క
నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి గారు కూడా ₹1 కోటి ఇచ్చారు.
దాతలు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మరి చూడండి, మరి అలాగా చాలామంది ఎవరు దాంట్లో వాళ్ళు ఇది చేస్తున్నారు.
ఎస్, 1 crore ఇచ్చారు. ఎస్, అవును.
నిజంగా హ్యాట్స్ ఆఫ్.
ఎస్, గ్రేట్ అండి.
అంటే కష్టంలో ఉన్నప్పుడు ఆదుకోవటమే కదండి, కష్టంలో ఉన్నప్పుడు మాటలు చెప్పడంతో సరిపోదు కదా. మరి ఇప్పుడు కష్టంలో ఉన్నారు కాబట్టి ఆదుకునే దాంట్లో వాళ్ళంతా వాళ్ళు భాగస్వామ్యం అవటం అనేటువంటిది గొప్ప విషయంగా చూడాలి.
ఎస్. ఓం గారు
ఓం గారు
Sir good evening Vamsi గారు.
గుడ్ ఈవినింగ్ అండి. మొత్తానికి ఇండస్ట్రీ కదులుతుంది, ఇండస్ట్రీ స్పందిస్తుంది, ఇండస్ట్రీ మేము సైతం అంటూ భాగస్వామ్యం అవుతూ ఉన్నారు.
సార్, ఇది రామారావు గారు నాగేశ్వరరావు నుంచి వచ్చిన ఒక గొప్ప గుణం అండి. 1952లోనే రాయలసీమ క్షామం వచ్చినప్పుడు మొదలైనటువంటి, అంటే సమాజానికి మనం కూడా ఏదో ఒకటి తిరిగి ఇవ్వాలి, సమాజం నుంచి తీసుకోవడమే కదా, అంటే ప్రజలు ప్రేక్షకుల అభిమానాన్ని మనం తీసుకోవడమే కాకుండా మన వంతుగా కూడా మనం ఏదో ఒక సహాయం చేయాలి. అంటే మనము చేయడంతో పాటు ప్రజలను కూడా చైతన్యపరిచి, అంటే మిగిలిన ప్రాంతాల వాళ్ళ దగ్గరికి వెళ్ళి జోలె పట్టి పైసా పైసా తీసుకొని అది ప్రభుత్వాలకి అలాగే ఆపన్నులకి అందించినటువంటి గొప్ప సహృదయం ఉన్నవాళ్ళు రామారావు నాగేశ్వరరావు గారు అండి. అప్పుడు 52లో మొదలైనటువంటి అదేదైతే ఒక మంచి పంధా ఉందో 72 సంవత్సరాలు గడిచినా కానీ ఇప్పటికీ ఈ తరం హీరోలు కూడా అనుసరించడం అన్నది ఆనందాన్ని కలిగించే విషయం అండి. ఎందుకంటే ఇప్పుడు రామారావు తర్వాత తరంలో చూసుకున్నటువంటి చిరంజీవి గారు, బాలకృష్ణ గారు వీళ్ళు ఎలా అయితే ఉన్నారో ఆ తర్వాత వచ్చినటువంటి మహేష్ బాబు కూడా నిన్న 1 కోటి రూపాయలు ఇస్తున్నట్టుగా ఆయన ప్రకటించారండి. అలాగే ప్రభాసు, ఇంకా మీరు ఇందాక చెప్పినట్టుగా ఆ తర్వాత జనరేషన్కి చెందిన వాళ్ళు అండి, విశ్వక్సేన్ కావచ్చు, లేకపోతే వెంకీ అట్లూరి కావచ్చు, ఈ చిన్న చిన్న హీరోలు ఇప్పుడిప్పుడే నిలబడుతున్న వాళ్ళు కూడాను వాళ్ళ వంతుగా సాయం అందించారు సిద్ధు జొన్నలగడ్డ.
గారు కూడా ఓకే.
కానీ ఇక్కడ ఒక బాధాకరమైన విషయం ఏంటంటే వంశీ గారు, సరే స్టార్ హీరోలు, చిన్న హీరోలు, అప్కమింగ్ హీరోలు వీళ్ళందరూ స్పందించారు, హీరోయిన్లు ఎవరు అసలు ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు ఏమిటి అన్నది ఇవాళ ప్రధానంగా చర్చ జరుగుతుందండి. ఎందుకంటే రష్మిక మండన కావచ్చు, సమంత కావచ్చు,
ఓ, మీరు భలే పాయింట్ పట్టుకున్నారే, మీరు భలే పాయింట్ పట్టుకున్నారు.
లేకపోతే నిజం సార్. ఎందుకంటే వాళ్ళు ఒక్కొక్కరు తక్కువ రెమ్యునరేషన్ ఏం తీసుకోరండి, కోటి రూపాయలు పైగా తీసుకునే వాళ్ళు ఉన్నారు. ఏమిటి అంటే మీరు కేవలం తెలుగులో తీయరు కదండి, తమిళంలో తీస్తారు, లేకపోతే హిందీలో డబ్ చేస్తారు. కాబట్టి ఈ రకంగా రెమ్యునరేషన్ పరంగా ఎలాంటి నిస్సంకోచంగా రెమ్యునరేషన్ కోట్ల స్థాయిలో తీసుకునే హీరోయిన్లు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇంత వరద బీభత్సంలో లక్షలాది మంది ఇబ్బంది పడుతుంటే కనీసం సానుభూతి వాక్యాలు చెప్పడము ఏముందంటే ఒక ట్విట్టర్లో వాళ్ళకి మా సానుభూతి తెలియజేస్తున్నాము అని చెప్పి తలొక పెట్టలేదండి.
ఓ, ట్విట్టర్లో మెసేజ్ కూడా పెట్టలేదు
అది విచిత్రం.
ఒక్క, ఏది ట్విట్టర్కి ఒక్క మెసేజ్ కూడా, ఎక్స్లో ఎవరు కూడా ఒక పోస్ట్ కూడా చేయలే.
ఇప్పుడు కొందరు కేరళలో ఒక్క చేయలేదండి, అది బాధాకరమైన.
మళ్ళీ మరి ఏదన్నా సినిమా ఉంది అని అంటే మాత్రం టింగ్ టింగ్ అని ఎగేసుకుంటూ వెళ్తారంటారు.
ఇప్పుడు అంతే, ఇప్పుడు ఏదే ప్రారంభోత్సవం అప్పుడు చూడండి ఏపీలో ఏదన్నా బట్టలు కొట్టుకారు
అమ్మో, మీరు అది చెప్పబాకండి. నేను మొన్న ఎప్పుడో ఒకటి ఎక్కడో ఎవరో ఓపెనింగ్ అని చెప్పానంటే వాళ్ళు ఒక ఓపెనింగ్కి 5 లక్షల రూపాయలు తీసుకుంటారంట. ఏ ఫంక్షన్కి ఊరకు రారట.
చూడండి,
ఫంక్షన్ అంటే 5 లక్షలు, 10 లక్షలు, 25 లక్షలు వసూలు చేస్తారట.
అవును అవును అవును
ఏది ఒక రిబ్బన్ కత్తిరించినందుకు. మరి అసలు యాడ్స్ అని అంటే ఈ మధ్యకాలంలో నేను చూస్తున్నాను చాలా యాడ్స్, ఈ ప్రైవేట్ యాడ్స్ ఏదైతే ఉంటాయో అసలు ఆ యాడ్స్కి అయితే కోటి రూపాయలు, 2 కోట్ల రూపాయలు ఛార్జ్ చేస్తారట. ఇక ఇదే పని ఇకన డబ్బే. ఆ పక్కన ఎవరో ఉంటారు టఫాయి బ్యాచ్ ఏమంటారండి వాళ్ళని ఏదో అంటారు కదా, ఏదో వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇదే పని అనమాట, డబ్బే. మామూలుగా వాళ్ళకి అసలు ఆ డబ్బు పిచ్చి ఉందో లేదో కానీ వీళ్ళైతే ఆమెను పూర్తిగా డబ్బు పిచ్చిలో తీసుకెళ్ళిపోయేటువంటి పరిస్థితి.
అవును మాయలో పెట్ట మాయలు. అవును.
తీసుకెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఇట్లాంటి సందర్భంలో అదేనండి, మనిషికి మనం వెళ్ళే రూట్ని బట్టే ఇవన్నీ ఉంటాయని అనుకోవాలి.
అవును.
సరే, ఒకరి గురించి మనం కామెంట్ చేయటం కాదు కానీ
అదే మీరు ఇందాక అన్నట్టుగా పవన్ కళ్యాణ్ గురించి అండి, ఇందాడే నేను ఒకసారి చూశానండి. చూస్తుంటే ఆయన ఇస్తున్న విరాళాలను చూస్తుంటే ఏదో టంగుటూరి ప్రకాశం పంతులు గారే గుర్తొస్తున్నారు. సీఎంగా చేసి ఆంధ్ర రాష్ట్రానికి సీఎంగా చేసిన ఆయన ఆ తర్వాత చూసుకుంటే ఆయనకంటూ ఒక రూపాయి లేదు, చాలా ఇబ్బందులు పడ్డారు.
అవును.
అలా పవన్ కళ్యాణ్ కూడా ఆయన ఉదారవాదంతో కానీ మంచితనంతో కానీ ఉన్నదంతా ప్రజలకి ఇచ్చేస్తారా అని ఒక భయం వేస్తుంది, మాకు ఆవేదన కలుగుతుంది అంటే ఒకళ్ళు పెట్టారండి. నిజంగా నిన్న ₹1 కోటి ఇచ్చిన ఆయన ఈరోజు వెంటనే ఇది సరిపోదేమో, నాకు వస్తున్న రిపోర్ట్లు చూస్తుంటే, పంచాయతీల్లో ఉన్న పరిస్థితులు చూస్తుంటే, నేను ఇచ్చేది పంచాయతీకి ₹1,00,000 కావచ్చు, కానీ అది ఇందాక మీరు మాట చెప్పారండి, అంటే తర్వాత వచ్చే అంటువ్యాధులు ఇలాంటివి ప్రబలకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఉంటాయండి. కాబట్టి పారిశుద్ధ్యానికన్నా నేను ఇచ్చే ₹1,00,000 ఉపయోగపడతాయేమో, కాబట్టి నేను ఆ దిశగా ఆలోచించి ఈ 400 పంచాయతీలకి ఇవ్వాలనుకుంటున్నాను అని ఆయన చెప్పడము, దానికి ముందుకు రావడము, అంటే మెగా ఫ్యామిలీ అని అదో పేరు మెగా ఉంది కానీ ఏమీ లేదు అని కాకుండా ఇటు చిరంజీవి కావచ్చు, రామ్ చరణ్ కావచ్చు, అలాగే పవన్ కళ్యాణ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా దాదాపుగా 6, 7, 8 కోట్లు ఇక్కడే అయిందండి. ఇంకా మిగిలిన హీరోలు కూడా ఉన్నారు. సరే, అల్లు అర్జున్ మెగానా కాదన్నది పక్కన పెడితే ఆయన కూడా ₹1 కోటి అనౌన్స్ చేశారండి.
కాకుండా ఎక్కడికి పోతారండి ఓం గారు, మీరు సగం విభజన చేస్తున్నట్లున్నారు.
కానీ విభజన చేయటం కాదు కానీ అంటే ఆయన కూడా ₹1 కోటి ఇచ్చారండి అలా.
కాకుండా అడిగిపోతారు, అంతా ఒకటే.
కాబట్టి వాళ్ళు వాళ్ళ ఉదారతను చాటుకున్నారు. అయితే సినిమా రంగానికి చెందిన వాళ్ళు ఇంకా ఇవ్వాల్సింది కూడా ఉందంటే ఖచ్చితంగా ఇస్తారండి. ఇప్పుడు మోహన్ బాబు ఫ్యామిలీ కావచ్చు, సురేష్ బాబు గారు కావచ్చు, వీళ్ళందరూ కూడాను చాలా కీలకమైనటువంటి స్థానాల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడాను
సరే, ఏదన్నా కానీ హీరోయిన్ల చేత కనీసం డబ్బులు ఇవ్వలేకపోయినా పర్వాలేదు కానీ, ఎందుకంటే వాళ్ళని ఎక్కువగా అభిమానిస్తుంటారు. వాళ్ళు చేసేటువంటి ఆ బ్రాండ్స్ ఏదైతే ఉందో, ఆ చీరలో లేకపోతే ఆ నగలో లేకపోతే వాళ్ళు ఏదో బ్రాండ్లు చేస్తుంటారు, అవి ఓహో వీళ్ళు చేశారంటే అద్భుతం అని చెప్పని అనుకొని వాటిని కొంటూ ఉంటారు ప్రజలు.
అంటే కొంటుంటారు.
కొని వాటి ద్వారా చేతులు కాల్చుకుంటూ ఉంటారు సగం. మరి అలాంటిది ఆ రకంగా వీళ్ళని చూసి వాళ్ళు బ్రాండ్ చేసుకొని సొమ్ము చేసుకుంటున్నారు కదా ప్రజలను అడ్డం పెట్టుకొని.
ఇక్కడ
మరి ఇలాంటప్పుడు కనీసం డబ్బులు ఇవ్వకపోతే ఇవ్వకపోయారు, కనీసం ఎక్స్లో కాస్త మీ కష్టాల్లో సానుభూతి తెలియజేస్తూ రెండు మంచి మాటలు పెడితే సంతోషిస్తారు కదా ఓం గారు.
సానుభూతి.
సరే, ఎందుకులేండి ఇప్పుడు వాళ్ళ గురించి మన టైం వేస్ట్, కానీ చెప్పండి.
కార్యక్రమం చేసిందనుకోండి విరాళాలు సేకరించడం కోసం, దానికి ఏమీ ఆశించకుండా వీళ్ళు వచ్చి ఆ ప్రోగ్రాంలో పాల్గొన్నా కానీ అదే 10,000 అనుకోవాలండి.
అబ్బా, అంత ఉదార గుణం, అంత జాతీయత భావం లేదా అంత మానవత్వం అంత అయితే నాకు ఎక్కడ కనపట్టలేదులేండి ఇప్పుడున్న వాళ్ళల్లో.
మనస్సు అది హీరోయిన్స్లో, ఇప్పుడున్న హీరోయిన్స్లో పర్టికులర్గా.
చాలా ఏదన్నా దానికి రావాలన్నా కానీ డబ్బులు అడిగేటువంటి పరిస్థితి ఉంటే అసలు ఎక్కడెక్కడ ఉంది అంత ఉదారవాదం, అంత నాకేం కనపట్ల, అది పోయింది.
అవును, పరిస్థితి ఉంది. అవును, అవును, అదే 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 అవును.
సరేనండి ఓం గారు, మరి చూద్దాం.
అది సార్.
రైట్.